Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. మనము రెండు రోజుల క్రితం ఒక వీడియో చేసి ఉన్నాం, ap dsc వాయిదా పడనుందా అని. సో నేను అందులో చెప్పాను మీకు, ముప్పైవ తేదీ నాడు మనకి ఏదో ఒక అనౌన్స్మెంట్ వస్తుంది దానికి సంబంధించి అన్న విషయాన్ని మీకు అందులో వివరించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకి నైట్ అప్డేట్ అయితే వచ్చిందండి వెబ్సైట్లో. Candidates may noted that the revised schedule will be announced and option for centers will be enabled after clearance from Election Commission. అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాలి. ఏంటట, revised schedule will be announced after Election Commission announced and option for centers will be enabled after clearance from Election Commission. ఎన్నికల కమిషన్ నుంచి అనుమతి వచ్చిన తర్వాత తదుపరి షెడ్యూల్ని ప్రకటిస్తాం, అప్పుడే మీకు ఆ వెబ్ ఆప్షన్స్ కూడా ఓపెన్ అవుతాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని క్లారిటీగా మళ్ళీ ఒక చిన్న డైలమాలో పెట్టి వదిలేస్తారు. అరే బాబు, ఎన్నికల నేపథ్యంలో మేము దీన్ని క్యాన్సిల్ చేస్తున్నాం, ఎన్నికల తర్వాత నిర్వహిస్తామని డైరెక్ట్గా చెప్పట్లేదు. ఓకే అండి, ఎందుకు చెప్పట్లేదు అని అంటే దానికి వెనకాల ఎన్నో రాజకీయ కారణాలు ఉండవచ్చు. ఒకే ఒక dsc వేశాం, dsc నిర్వహించకుండా మనము ఎన్నికల నేపథ్యంలో వెళ్తే బాగుంటుందో బాగుంటుందో అన్న సందిగ్ధంలో ఉండొచ్చు ప్రభుత్వం. అందుకే నాంచ నాంచివేత ధోరణికే ఇది ఎక్కువగా కనబడుతుంది. కానీ అభ్యర్థులైతే మళ్ళీ ఇక్కడ కూడా డైలమాలో ఉండి ప్రిపరేషన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఏంటి అంటే, సార్ మరి రివైజ్డ్ షెడ్యూల్ అంటే మేబీ ఒక వారం రోజుల్లో అనుమతి తీసుకొని మళ్ళీ ఏప్రిల్ పదిహేను నుంచి పెడతారేమో, వారం రోజుల్లో పరీక్షలు పూర్తి చేస్తారేమో అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలాంటిది ఏమీ జరగదు. ఎన్నికల తర్వాత మాత్రమే. కొంతమంది మే ఇరవై ఆరు నుంచి పెడతారు అని రకరకాలుగా, అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇంటర్ప్రిటేట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ క్లియర్గా మనం గమనించినట్లయితే దేశంలో అన్ని సంస్థలు అన్ని సంస్థలు అన్ని రాష్ట్రాలు కూడా తమ యొక్క పరీక్షల్ని వాయిదా వేస్తూ వస్తున్నాయి. మరి గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా డిప్యూటీ ఈఓ ఎగ్జామ్ కూడా వాయిదా పడింది. తెలంగాణలో జెన్కో ట్రాన్స్కో యొక్క ఎగ్జామ్ కూడా వాయిదా పడింది, ఫలితాల్ని నిలిపివేశారు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అని అంటే, ఉద్యోగ నియామకాలకు సంబంధించిన పరీక్షలు నిర్వహణ అనేది చాలా కష్టం. ఎలక్షన్ కమిషన్ యొక్క అనుమతి అనేది రావడం చాలా కష్టం. వీరేదో ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు చెప్తూ ఉన్నారు. మేము చివరిదాకా ప్రయత్నం చేసాం అన్ని విధాలుగా పరీక్ష నిర్వహించడానికి, కానీ ఈసీ యొక్క అనుమతి రాలేదు. ఎన్నికల తర్వాత మరింత పకడ్బందీగా మేము నిర్వహిస్తామని అనౌన్స్మెంట్ అయితే వస్తుంది తర్వాత మెల్లిగా ఇంకొక త్రీ ఫోర్ డేస్లో. కాబట్టి ఈ ఉన్న సమయాన్ని నేను ముందే చెప్తున్నాను, మీకు కరెక్ట్గా ఇంకొక వంద రోజుల సమయం అయితే ఖచ్చితంగా దొరుకుద్దండి. మళ్ళీ ఆ డేట్స్ వచ్చినాక చూద్దాంలే అంటే అంటే మళ్ళీ డేట్ వచ్చిన తర్వాత మీకు అదే ముప్పై రోజుల సమయం మిగులుద్ది మిత్రమా. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇప్పటికీ నోటిఫికేషన్ వచ్చి దాదాపు రెండు నెలల పూర్తిగా వస్తుంది. ప్రతిసారి ఇదే గందరగోళం, నెల రోజుల్లో పరీక్ష అంటాం, నెల రోజుల్లో ఏం చదువుతాంలే అని చెప్పేసి వదిలేస్తాం. ఇక మా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకైతే పాపం నిజంగా ఉన్న సిలబస్ ఏంటి, వీళ్ళు చదువుతున్నదేంటి, రెండు నెలల నుంచి అసలు ఏం చదవకుండా సిలబస్ చూసి భయపడుతూ, పరీక్షా తేదీలను చూసి భయపడుతూ వారు టైంని గడిపేస్తూ వచ్చారు. కాబట్టి ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి, మీ చేతిలో సమయం ఉంది. కాబట్టి ముప్పై రోజుల్లో పరీక్ష పెడతాడా, అరవై రోజుల్లో పరీక్ష పెడతాడా అన్న విషయాన్ని వదిలేసి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. సో మన దగ్గర live classes school assistant mathematics సంబంధించి ఇంటెన్సివ్ లైవ్ క్లాసెస్ అనేటి మనం నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో up to intermediate syllabus complete text book based, ఆరవ తరగతి నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి కాన్సెప్ట్, సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు సిలబస్లో ఇవ్వబడిన ప్రతి కాన్సెప్ట్ని టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని, అయితే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు school text book, S C E R T text books ఏవైతే మనకు ప్రభుత్వం విడుదల చేసిన టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో వాటిలోని ప్రతి ప్రాబ్లంని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ని మనం ఫాలో అవుతూ ప్రతి ప్రాబ్లమ్ని డిస్కస్ చేస్తూ ఉన్నాం. మీరు కావాలంటే MATHS UNIVERSE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో మీకు డెమో క్లాసెస్ కూడా ఉంటాయి. సో ఎక్కడ కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన ఆఫ్లైన్ కోచింగ్ అయితే లేదు. మీ చేతిలో ఇప్పుడు సఫిషియంట్ సమయం ఉంది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్జిటి వాళ్ళలాగా మా జిల్లాలో పోస్టులే అనడానికి లేదు. కావాల్సిన ఉద్యోగాలు ఉన్నాయి. ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు పాపం దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మీరు ఇంట్లో కూర్చొని చక్కగా డైలీ లైవ్ క్లాసెస్ కోసం ఒక త్రీ అవర్స్ కేటాయిస్తే చాలు, మీ యొక్క ప్రిపరేషన్ అనేది ముందుకెళ్తుంది. హ్యాపీగా డైలీ మూడు గంటలు ఈ క్లాసెస్ విని మిగతా సమయంలో మీరు ఆ క్లాసు విన్నదానికి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ లేకపోతే టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ వెళ్తే సరిపోతుంది. మనం దీంట్లో ప్రతి చాప్టర్ నుంచి చాప్టర్ వైజ్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడానికి నిర్ణయించాం. దానికి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఇందులో ఉంటుంది. దాంతోపాటు కంటెంటే కాకుండా మీకు methodology, P I E and current affairs మొత్తం కంప్లీట్ ఎనభై మార్కుల సిలబస్ మీకు లైవ్ సెషన్స్ ద్వారా అందిస్తాం. ఈ లైవ్లో జరిగిన క్లాసెస్ని రికార్డెడ్ రూపంలో కూడా మీకు అందించడం జరుగుద్ది. ఆ రికార్డెడ్ వీడియోస్ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటాయి, వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటాయి. పరీక్ష ఎప్పుడు జరిగినా సిద్ధమయ్యే విధంగా, పరీక్ష ఎప్పుడు జరిగినా మనం రాసే విధంగా, పరీక్షలో ఎలాంటి ప్రశ్న వచ్చినా ముప్పై నుంచి నలభై సెకండ్లో మనం సాల్వ్ చేసే విధంగా సాల్వ్ చేసే విధంగా మనము ఈ క్లాసెస్ని తీసుకోవడం జరుగుద్ది. వెరీ షార్ట్కట్ ఓరియంటెడ్. చాలామందికి లెక్చరర్స్గా పనిచేసిన వారు, టీచర్స్గా, ప్రైవేట్ టీచర్స్గా పనిచేసిన వారు, వారందరికీ సబ్జెక్ట్లో సౌండ్ నాలెడ్జ్ ఉంటుంది, మంచి నాలెడ్జ్ ఉంటుంది. కానీ అకాడమిక్ వైజ్గా నాలెడ్జ్ ఉంటుంది, కానీ దాన్ని కాంపిటేటివ్ వైజ్గా షార్ట్గా ట్విస్టీగా మనం ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేయడం అనేది తెలియదు. సో అలా ట్విస్టీ క్వశ్చన్స్ని అబ్జర్వ్ చేస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటిని చాలా షార్ట్ టైంలో షార్ట్కట్ మెథడ్స్ ద్వారా ఎలా సాల్వ్ చేయాలనేది చెప్పడమే మన క్లాసెస్ యొక్క ప్రత్యేకత. రెండు తెలుగు రాష్ట్రాల్లో మ్యాథమెటిక్స్ సంబంధించిన పర్ఫెక్ట్ కోచింగ్ ఇస్తున్న ఏకైక సంస్థ మన Jayashankar academy. From maths universe అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ live classes daily three hours evening six thirty నుంచి స్టార్ట్ అవుతాయి. Or six to nine, six thirty to nine అటు two and half hours to three hours మనకి ఇలా డైలీ లైవ్ క్లాసెస్ ఉంటాయి. కాబట్టి ఈ లైవ్ క్లాసెస్ వినడం ద్వారా ఆఫ్లైన్ కోచింగ్ ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో, ఎక్కడ లేదు వెళ్దామన్నా, సో ఆ లోటుని భర్తీ చేస్తూ డైరెక్ట్ ఇంటరాక్షన్ అవుతూ, ఒకవేళ మీకు అర్థం కాకపోతే మాకు అర్థం అవ్వట్లేదని మీరు నాకు చెప్తారు, నాతో మాట్లాడతారు, డౌట్స్ క్లారిఫై చేసుకుంటారు. మీకు రాని ప్రశ్నల్ని ఇంటరాక్షన్ సెషన్లో మనం అందరం కూడా మాట్లాడుతూ డిస్కస్ చేస్తూ వెళ్తాం. అంటే ఎలా అయితే ఆఫ్లైన్ క్లాస్ రూమ్ కోచింగ్ ఉంటుందో యాజ్ it ఈస్గా ఆన్లైన్ లైవ్ క్లాస్ కూడా అదే అట్మాస్ఫియర్లో ఉంటుంది. కాకపోతే మీరు ఉన్న పరిసరాల్ని కొంచెం నిశ్శబ్దంగా ఉంచుకుంటే ఇంకా బాగా ఎఫెక్టివ్గా వస్తుంది. కాబట్టి లైవ్ సెషన్స్ ద్వారా మీరు డైలీ డైలీ సిలబస్ని కూడా నీట్గా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తారు. ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా సరే మనం రెడీగా ఉంటాం. ఓకే, సో ఇది స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి. ఇందులో జాయిన్ అవ్వాలనుకుంటే మన యొక్క number triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. సో ఈరోజు రేపు నేనే మీ యొక్క కాల్స్ని అటెంప్ట్ చేస్తూ మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఓకే, సో ఈ dsc వాయిదా పడిన నేపథ్యంలో మీరు ఎవరైతే ఈ క్లాసెస్ కోసం కాల్ చేస్తారో వారికి స్పెషల్ ప్రైజ్లో ఆఫర్ కూడా అందించడం జరుగుద్ది. కాబట్టి ఈ స్పెషల్ తగ్గింపు ఈరోజు రేపు మాత్రమే ఉంటుందండి లైవ్ క్లాసెస్ పైన. కాబట్టి ఇప్పుడే కాల్ చేయండి. Okay, thank you, all the best. ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you.